దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, గడిచిన దినమంతా కూడా ప్రభువారు మనలందరినీ కూడా కాపాడి తన రెక్కల నీడలో ఉన్నటువంటి క్షేమమును మనకు అనుగ్రహించి ఈ నూతనమైన దినమును చూడటానికి ప్రభు మనకు చేసిన సహాయమును బట్టి, ఆయన కృపను బట్టి దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 69వ కీర్తన 33వ వచనమును మనము చదువుకుందాం. యెహోవా దరిద్రుల మొర్ర ఆలకించువాడు, ఖైదులో నుంచబడిన తన వారిని ఆయన తృణీకరించువాడు కాడు. మనము చదువుకున్నటువంటి ఈ వాగ్దానమును మనము గమనించినప్పుడు మన ప్రభు అయినటువంటి యెహోవా దరిద్రుల మొర్రను ఆలకించేటువంటి వాడు అని ప్రభు యొక్క లేఖనము మనకు తెలియచేస్తూ ఉంది. లోకము దృష్టిలో ఒకవేళ మనము దరిద్రులమై ఉండొచ్చు, సమాజపు దృష్టిలో మనము పేదలమై ఉండొచ్చు. అయితే కొన్నిసార్లు పేదలమైనటువంటి మన మాటలు వినడానికి, నిరుపేదలమైనటువంటి మన సమస్యలు వినటానికి ప్రజలు ఇష్టపడకపోవచ్చు. కానీ మనలను నిర్మించినటువంటి దేవుడు ఆయన సన్నిధిలో మనము మొర్ర పెట్టినప్పుడు మన మొర్రలను ఆయన ఆలకించేటువంటి దేవుడు. కారణం ఏంటి అని అంటే, ఆయన దగ్గరకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రమును కూడా త్రోసివేసేటువంటి దేవుడు కాదు. ఆయన సన్నిధిలో మనము మొర్ర పెడుతూ ఉన్నప్పుడు మన మొర్రలను నిర్లక్ష్య పెట్టక మన మనవులు ఆయన అంగీకరించేటువంటి దేవుడై ఉన్నా. లూకా సువార్త 18వ అధ్యాయములో ప్రారంభము నుండి మనము చదువుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు ఒక ఉపమానమును తెలియచేశారు. ఏంటి ఆ ఉపమానము అనంటే, ఒక ఊరిలో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి ఎలాంటి వాడు అనంటే దేవునికి భయపడనటువంటి వ్యక్తి. అంత మాత్రమే కాదు కానీ మనుషులను లక్ష్య పెట్టనటువంటి వ్యక్తి. ఇలాంటి న్యాయాధిపతి దగ్గరికి ఒక రోజున భర్తను పోగొట్టుకున్నటువంటి విధవరాలు ఆ న్యాయాధిపతి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంది కదా, అయ్యా నాకును నా ప్రతివాదికిని కొంత వివాదం ఉంది, ఆ వివాదమును బట్టి నీవు న్యాయమును తీర్చయ్యా అని అడుగుతూ ఉంటే ఆ న్యాయాధిపతి న్యాయమును తీర్చటానికి మనస్సు లేకుండా పోయింది. కారణం ఏంటి అంటే అతడు దేవునికి భయపడేటువంటి వాడు కాదు, మనుషులను లక్ష్య పెట్టేటువంటి వాడు కాదు. అతడు న్యాయము తీర్చడానికి ఇష్టం లేకపోయినా, న్యాయము తీర్చడానికి తన మనస్సు అంగీకరించకపోయినా ప్రతిరోజు కూడా ఈ విధవరాలు ఆయన దగ్గరికి వెళ్ళి న్యాయాధిపతిని అడుగుతూ ఉంది, అయ్యా నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చుమని అడుగుతూ ఉన్నప్పుడు ఒక రోజున ఈ న్యాయాధిపతికి మనస్సులో ఒక ఆలోచన కలిగింది. ఏంటో తెలుసా? నేను దేవునికి భయపడని వ్యక్తిని, మనుషులను లక్ష్య పెట్టనటువంటి వ్యక్తిని, అలాంటి నా దగ్గరకు ప్రతిరోజు ఈ విధవరాలు వచ్చి గోజాడి అడుగుతూ ఉంది. మాటి మాటికి కూడా ఆమెకును ఆమె ప్రతివాదికిని న్యాయము తీర్చమని అడుగుతూ ఉంది కదా, ఇక నా దగ్గరకు వచ్చి మాటి మాటికి గోజాడి అడుగుకున్నట్లు ఆమెకు నేను న్యాయము తీర్చెదను అని తనలో తాను అనుకున్నాడట. ఇప్పుడు యేసు ప్రభువారు ఆ సందర్భాన్ని గుర్తు చేస్తూ మాట్లాడుతూ అంటాడు, దేవునికి భయపడని ఆ వ్యక్తి, మనుషులను లక్ష్య పెట్టినటువంటి ఆ వ్యక్తి ఆ విధవరాలికి న్యాయము తీర్చాలి అని అనుకున్నాడు కదా. మరి దేవుని బిడలో దివారాత్రులో ఆయన సన్నిధిలో ప్రభువుకి మొర్ర పెడుతూ ఉండగా ఆయన ఆలకించడా? తప్పనిసరిగా ఆయన ప్రార్థనలో మొర్రలు ఆలకించును అని యేసు ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో నీవు మొర్ర పెడుతూ ఉన్నావా? దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉన్నావా? నీ మొర్రలన్నీ కూడా ప్రభువారు ఆలకిస్తూ ఉన్నాడు. ఆయన నీ ప్రార్థనను నిర్లక్ష్య పెట్టేటువంటి దేవుడు కాదు. ఆయన నిన్ను త్రోసివేసేటువంటి దేవుడు కాదు. నిశ్చయముగా ఆయన నీ హృదయంలో ఉన్నటువంటి వాంఛలను ఎరిగినటువంటి దేవుడు. ఆయన నీ ప్రార్థనలన్నీ కూడా విని నీ మొర్రలకు చెవియొగ్గి తన యొక్క అనుకూలమైన సమయమందు నీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున దేవుని సన్నిధిలో ఏ విషయాలైతే ప్రభు యొక్క పాదముల దగ్గర పెడుతూ ఉన్నావో, ఏ మనవులైతే దేవుని సన్నిధిలో మొర్ర పెడుతూ ఉన్నావో, ప్రభువు నీ మొర్రలన్నిటినీ కూడా ఆలకించి నీ మొర్రలకు ఆయన సమాధానమును అనుగ్రహించి నిన్ను నీ కుటుంబాన్ని తన శ్రేష్టమైనటువంటి దీవెనలతో సమృద్ధిగా నింపునుగాక.